ఐదు దశాబ్దాల నూట నలభై కోట్ల భారతీయుల ఒకే ఒక ఆకాంక్ష, శ్రీరామచంద్రుడు జన్మించిన అయోధ్యలో ఒక భవ్య మందిర నిర్మాణం జరగాలని. ఐదు వందల సంవత్సరాల పోరాటం, మూడున్నర లక్షల హిందువుల బలిదానం, లక్షకు పైగా కోట్ల లిటిగేషన్లు దాటుకొని ఇవాళ నూట నలభై కోట్ల హిందువుల ఆకాంక్ష నెరవేరబోతుంది. శ్రీరామచంద్రుడు జన్మించిన అయోధ్యలో భవ్య మందిర నిర్మాణం జరుగుతోంది. ఇరవై రెండు జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ, శ్రీరామచంద్రుడి పట్టాభిషేకం జరుగుతోంది. ఇన్నాళ్ల పాటు రామ మందిర నిర్మాణం కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరి భాగస్వామ్యం ఉంది. సో అది ఒక పెద్ద వేడుకగా అదే నాడు మనకందరికీ దీపావళి, అదే రోజు దసరా, అటువంటి ఒక పెద్ద పండగని ఈ దేశంలోని ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని, ప్రతి ఇంట పండుగ వాతావరణం వెల్లివిరియాలని, ప్రతి కుటుంబంలో ఆ స్వామివారి ఆశీర్వాదం వల్ల సుఖ సంతోషాలు వెల్లివిరియాలని, అందరికీ రాబోయే తరాలకు ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ఆ శ్రీరామచంద్రుడి భవ్య మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఈ దేశంలోని ప్రతి కుటుంబం భాగస్వాములు కావాలని దానికి సంబంధించి శ్రీరామచంద్రుడు వారి అక్షింతలు తీసుకురావడం జరిగింది. ఈ దేశంలో ఉన్న ఆరు లక్షల గ్రామాల్లో ప్రతి కోదండరామస్వామి మందిరంలోనూ ఆ అక్షింతలు చేర్చడం, వాటిని ఒక పండుగగా వచ్చే నెల ఒకటో తేదీ నుంచి ఐదవ తేదీ వరకు ప్రతి ఇంటికి ఆ ఊరిలో ఒక పండుగ వాతావరణంలో అక్షింతలు చేరవేర్చడం, దాని తర్వాత అనేక ప్రతిరోజు ఆ గ్రామంలో శ్రీరామచంద్రుడి జయ జయ కీర్తనాలు చేసుకుంటూ దేవుని స్వామివారిని ధ్యానించుకోవడం, దాని ద్వారా మనం శక్తిని పొందడం చేస్తూనే ఇరవై రెండవ తేదీ జరగబోయే అద్భుత ఘట్టానికి ఒక మనం కూడా సాక్షిభూతంగా నిలవాలి. ఆలయ ప్రాంగణంలో కూర్చొని వీటిని అందరూ వీక్షించాలి. దాని తర్వాత స్వామివారి దర్శనం కోసం మనం కూడా అయోధ్యకి తరలాలి. ఈ సందర్భంగా ట్రస్ట్ వారు కానీ ఇతర సంస్థలు కానీ అయోధ్యకి నేరుగా అనేక చోట్ల నుంచి రైలు వేసే అవకాశం ఉంది. anantapur నుంచి కూడా రైలు వేసే అవకాశం ఉంది. దాంట్లో అందరూ భాగస్వాములు కావాలా, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రైల్లో వచ్చేసి ఆ అద్భుత దృశ్యాన్ని ఇక్కడ వీక్షించడం, ప్రత్యక్షంగా వీక్షించడం, అక్కడికి వచ్చేసి ఆ ఆలయ ప్రాంగణానికి వచ్చి స్వామివారిని భక్తా భక్తి శ్రద్ధలతో వారిని దర్శించుకోవడం, పూజించుకోవడం చేసుకొని వారి స్వామివారి అనుగ్రహం పొందాలని నేను ఈ సందర్భంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాకుండా దేశ ప్రజలందరికీ కూడా మనవి చేసుకుంటాను.